శ్రీకాకుళం జిల్లాలో పదిహేను పరీక్షా కేంద్రాలలో గ్రూప్ టూ సర్వీసెస్ పరీక్షలు ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. ఆన్లైన్ విధానంలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే ఈ పరీక్షలు రెండు సెషన్లలో జరుగుతున్నాయి. పేపర్ వన్ ఉదయం పది నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, పేపర్ టూ మధ్యాహ్నం మూడు నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరగనున్నాయి. ముందుగా అభ్యర్థులను ఎలక్ట్రికల్ పరికరాలు ఏమైనా తెచ్చారా అని తనిఖీలు చేసి వారిని లోపలకు విడిచిపెట్టారు. చివరి నిమిషం వరకు అభ్యర్థులు ఉరకులు పరుగులతో పలు కేంద్రాలకు చేరుకున్నారు. కొంతమందికి సుదూర ప్రాంతాల్లో కేంద్రాలను కేటాయించడంతో సకాలంలో చేరుకునేందుకు అవస్థలు పడ్డారు. నలభై ఏళ్ల వయసులోనూ చాలామంది పరీక్ష రాశారు. అలాగే దివ్యాంగులు పలు కేంద్రాల్లో స్క్రైబ్ సహాయంతో పరీక్షలు రాశారు. పోలీసులు గుర్తింపు కార్డులను పరిశీలించి పరీక్షా కేంద్రాల్లోనికి విడిచిపెట్టారు. పరీక్షా కేంద్రాల వద్ద తాగునీరు సౌకర్యం కల్పించగా వైద్య ఆరోగ్య సిబ్బంది సేవలను అందించారు. పరీక్షా కేంద్రాలను collector Swapnil Dinakar Pundkar, S P K V Maheshwar Reddy పరిశీలించారు. అభ్యర్థులు ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు రాసేలా చర్యలు చేపట్టారు. బందోబస్తు నిర్వహించిన సిబ్బందికి ఎస్పీ పలు సూచనలు చేశారు.